సాధారణంగా ఇప్పుడు ప్రతి ఇంట్లోనే చిన్నపిల్లలు ఉంటారు కదా. చిన్నపిల్లలు ఫోన్ ఇవ్వకుండా ఏడుస్తుంటారు. అన్నం తినేటప్పుడు ఫోన్ కావాలి, వాళ్ళు ఏమన్నా చాక్లెట్ తినాలంటే ఫోన్ కావాలి, నిరంతరం ఫోన్ మీద అడిక్ట్ అయిపోతుంటారు. సో అలాంటి వాళ్ళని మనం ఎలా కంట్రోల్ చేయాలి, అలాంటి వాళ్ళకి ఫోన్ ఇవ్వకుండా ఉండాలంటే మనం ఏం చేయాలనేది ఈ యొక్క పూర్తి వీడియో యొక్క విశ్లేషణ. సో దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. కొన్ని విషయాలు నాకు తెలిసిన విషయాలు నేను మీతో షేర్ చేసుకుంటాను. నచ్చితే సపోర్ట్ చేయండి.
పిల్లలకు ఫోన్ ఇస్తున్నారా? ఇప్పుడు ఎక్కడ చూసినా చిన్నపిల్లల చేతుల్లో సెల్ ఫోన్ లేదా ట్యాబులు కనిపిస్తున్నాయి. చిన్నప్పటి నుంచి పిల్లలు ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లకు అలవాటు పడిపోతున్నారు. వారు అల్లరి చేయకుండా ఉంటున్నారు కదా అని పెద్దలు కూడా పిల్లల చేతికి ఫోన్ ఇచ్చి తమ పని తాను చేసుకుంటున్నారు. గేమ్స్ ఆడుతూ, వీడియోలు చూస్తూ గంటల కొద్దీ సమయాన్ని పిల్లలు గడిపేస్తున్నారు. బాల్యం నుంచే పిల్లలు ఎలక్ట్రానిక్ గాడ్జెట్లకు అలవాటు పడితే యుక్త వయసుకు వచ్చేసరికి వారు స్థూలకాయం సహా ఇతర ప్రమాదకరమైన వ్యాధుల బారిన పడే అవకాశం ఉంటుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. స్కూల్లో కూర్చొని ఉండి ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇలా ఫోన్లు చేతుల్లో పెట్టుకొని గంటల కొద్దీ సమయం కూర్చోవడం వల్ల ఎలాంటి వ్యాయామం లేకుండా, అంటే ఎక్సర్సైజ్ లేకుండా, క్యాలరీలు ఖర్చు కాకుండా చిన్నారుల శారీరక మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. పిల్లలు ఎక్కువ సమయాన్ని ఫోన్లతో గడపడం వల్ల కలిగే నష్టాలు, తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫోన్ ఎక్కువగా వాడే చిన్నారుల్లో కనిపించే సమస్యలు ఏమిటి? టీవీలు, ఫోన్లు చూసుకుంటూ చాలామంది పిల్లలు ఒకే చోట గంటల తరబడి కూర్చొని ఉండిపోతున్నారు. ఇది కూడా బరువు పెరగడానికి చాలా అంటే చాలా కారణమవుతుంది. నెక్స్ట్, కొందరు పిల్లలు ఫోన్లు చూస్తూ రాత్రి ఎక్కువసేపు మెలకువగా ఉంటారు. దీనివల్ల హార్మోన్ల విడుదల అస్తవ్యస్తమై ఆకలి పెరిగి ఎక్కువగా తింటున్నారు. ఇది బాల్యంలోనే ఊబకాయానికి కారణంగా మారుతుంది, లావుగా తయారవుతారు. నెక్స్ట్ వన్, మొబైల్ స్క్రీన్ ఎక్కువగా చూడటం వల్ల కంటి చూపు దెబ్బతినే రిస్క్ ఉంటుంది. తలనొప్పి, కళ్ళ నొప్పి లాంటివి వస్తాయి. మెలోటినిన్ ఉత్పత్తి తగ్గి నిద్ర కూడా సరిగా పట్టకపోవచ్చు. నెక్స్ట్ వన్, మొబైల్తో ఎక్కువ సమయం గడిపే చిన్నారుల ఇతరులతో సరిగా కలవరు, మాట్లాడరు. దీనివల్ల వారికి కమ్యూనికేషన్ సమస్య కూడా తలెత్తే ప్రమాదం ఉంటుంది. పిల్లల మానసిక ఆరోగ్యంపై మొబైల్ వాడకం తీవ్ర ప్రభావం చూపుతున్నట్లు పలు పరిశోధనల్లో తేలింది. ఫోన్ ఎక్కువగా వినియోగించే చిన్నారుల్లో ఫీలింగ్స్, ఆందోళన, నెగిటివ్ ఆలోచనలు పెరుగుతాయి. జ్ఞాపక శక్తి తగ్గే ప్రమాదం ఉంటుందని డాక్టర్లు చెబుతున్నారు. అయినా ఎవరు వినడం లేదు. చేతిలో ఫోన్ చూడాలంటే మెడ, వెన్నెముక ఎక్కువసేపు వంచాల్సి ఉంటుంది. మొబైల్ను ప్రతిరోజు అదే పనిగా ఎక్కువసేపు చూస్తూ ఉంటే దీర్ఘకాలిక వెన్నెముక సమస్యలతో పాటు మెడ, వెన్నునొప్పి వచ్చే అవకాశాలు 100కి 100% ఉన్నాయి. సెల్ ఫోన్ను కూర్చొని, పడుకొని ఎక్కువసేపు పట్టుకొని ఉండటం వల్ల సెల్ ఫోన్ ఎల్టో ఎల్బో వచ్చే అవకాశం ఉందని డాక్టర్లు చెప్తున్నారు. సెల్ ఫోన్ వాడేటప్పుడు చేతిని ఒకే కోణంలో ఉంచుతారు. దీనివల్ల మోచేయి దగ్గర ఉండే అల్నార్ నరం ఒత్తిడికి గురై చేతికి తిమ్మిర్లు, మణికట్టు నుంచి మొదలు మోచేయి వరకు నరం నొప్పి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అసలు చిన్నపిల్లల నుంచి ఈ స్మార్ట్ ఫోన్ని ఎలా దూరం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పిల్లల నుంచి స్మార్ట్ ఫోన్ని ఎలా దూరం చేద్దాం ఒకసారి ఆలోచించండి. తల్లిదండ్రులు, ఇంట్లో పెద్దలు ఏం చేస్తున్నారో పిల్లలు కూడా అదే అలవాటు చేసుకుంటారు. నిజమా కాదా? ఇది నిజం. కాబట్టి ఇంట్లో ఉన్న సమయంలో తల్లిదండ్రులు స్మార్ట్ ఫోన్, ల్యాప్టాప్ వంటివి చూడటం తగ్గించి పిల్లలతో మాట్లాడటం, చిన్న ఆటలు ఆడటం చేయాలి. కొందరు పిల్లలు ఫోన్ ఉంటే తప్ప అన్నం తినరు. అలాంటప్పుడు ముందు ఒక 5 నిమిషాలు ఫోన్ లేకుండా వారికి ఆహారం పెట్టడానికి ప్రయత్నించాలి. పేచీ పెట్టకుండా తింటే ఆ సమయాన్ని పెంచుకుంటూ ఫోన్ చేతికి ఇవ్వకుండా వాళ్ళకి అన్నం తినిపించడం అలవాటు చేయాలి. పిల్లలకు అన్నం తినిపించేటప్పుడు వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలి. కూరలు ఎలా ఉన్నాయో అడగండి. కబుర్లు, చిన్న చిన్న కథలు చెబుతూ వారితో సరదాగా ఉంటే ఫోన్ చూపించి తిండి పెట్టాల్సిన అవసరమే ఉండదు. బాల్యం నుంచి పిల్లలను పుస్తకాలు చదివేలా ప్రోత్సహించాలి. బొమ్మల పుస్తకాలు వారికి ఇవ్వడం, కథల పుస్తకాల్లోని కథలు వారికి చెప్పడం, చిన్న పజిల్స్ పరిష్కరించేలా చూడాలి. అప్పుడు వారి దృష్టి స్మార్ట్ ఫోన్ వైపు అసలు మళ్ళనే మళ్ళదు. పిల్లలను ఎప్పుడూ ఇంట్లోనే ఉంచకండి. చుట్టుపక్కల పక్కింటి పిల్లలతో ఆటలు ఆడుకునేలా చూడాలి. కాసేపు అవకాశం ఉంటే మీరే వారితో కలిసి ఆటలు ఆడాలి. ఒకవేళ మొబైల్ కోసం చిన్నారులు మారాం చేస్తే దీనివల్ల కలిగే నష్టాల గురించి చెప్పాలి. తల్లిదండ్రులు వివరంగా చెప్తే ఎక్కువ శాతం మంది పిల్లలు అర్థం చేసుకుంటారు. స్కూల్ ఏజ్ చిన్నారులకు మొబైల్ ఇచ్చినా వారు ఎందుకు వినియోగిస్తున్నారో, ఏ యాప్స్ వాడుతున్నారో, ఏం చూస్తున్నారో తల్లిదండ్రులు జాగ్రత్తగా గమనించాలి. పిల్లలు మారం చేస్తున్నారో మన ఇంటి పనులు ఈజీగా చేసుకోవచ్చును. చిన్నప్పటి నుంచి చిన్నారులకు స్మార్ట్ ఫోన్ అలవాటు చేస్తే భవిష్యత్తులో అది అనేక ఆరోగ్య, మానసిక సమస్యలకు కారణం కావడం తథ్యమని నిపుణులు చెప్తున్నారు. సో దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? ప్రతి ఒక్కరూ మన పిల్లలకి ఫోన్ ఇవ్వడం హానికరం అని తెలుసుకోవాలి. దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి. మీ పిల్లలకి ఫోన్ ఇచ్చేటప్పుడు చాలామంది ఫోన్ కావాల్సి ఇస్తుంటారు. ఫోన్ ఎత్తుకొని కూర్చొని ఆడుకు, ఫోన్ ఎత్తుకొని నువ్వు అక్కడ వెళ్ళి కూర్చో, నాకు కొంచెం పని ఉందని చెప్పేసి ఫోన్ ఇచ్చేస్తుంటారు చిన్నపిల్లలకి. దానివల్ల చాలా అంటే చాలా సమస్యలు ఉన్నాయి. అందుకే మీ పిల్లలకి ఫోన్ ఇప్పటికీ ఇస్తున్నా కానీ ఆల్మోస్ట్ తగ్గించడానికి ప్రయత్నించేయండి. 100కి 100% ఫోన్ ఇవ్వడం ఆపేయండి. అది ఏదో విధంగా మీరు ఎలాంటి టెక్నిక్స్ యూజ్ చేస్తారో తెలియదు. ఇప్పుడు చెప్పిన వాటిలో ఏదో ఒక టెక్నిక్ యూజ్ చేసి పిల్లలకి ఫోన్ ఇచ్చే అలవాటు దూరం చేయండి. దానివల్ల పిల్లల ఆరోగ్యం, పిల్లల యొక్క తెలివితేటలు, పిల్లల యొక్క ఇంటెలిజెన్స్ చాలా పెరుగుతాయి. వాళ్ళ ఆరోగ్యం చాలా బాగుంటుంది, వాళ్ళ కళ్ళు బాగుంటాయి, వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది, స్లిమ్గా ఉంటారు, హార్మోన్ లెవెల్స్ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. దయచేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.